ఒక లెటర్ రాస్తే సిపి గారు దాని సబ్జెక్ట్ సీరియస్గా తీసుకొని, చీఫ్ జస్టిస్ గారు సారీ తీసుకొని దాన్ని పిల్గా మార్చి ఒక ఎనిమిది పేజీల జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్ కూడా మీ అందరికి కూడా సర్క్యులేట్ చేసాం, గతంలో ఇచ్చాం, మళ్ళీ కూడా ఇస్తాం. దయచేసి ఆ జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తే ఏ సమస్య రాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకటి, హండ్రెడ్కి ఫోన్ చేయడం వల్ల స్పాట్లో వాళ్ళు రావడానికి టైం పడుతుంది. అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఎగ్జిట్స్లో వాళ్ళు తొందరగా దిగేసి వెహికల్ తీసుకొని ఓల్డ్ సిటీలకు ఎంటర్ అయిపోతుంది. అప్పటికి దాన్ని రెస్క్యూ చేయడంలో చాలా కష్టం అవుతుంది. కాబట్టి వీటిని ఎక్కడికక్కడికి రాచకొండ పోలీస్ కమిషనరేట్ కానీ, హైదరాబాద్ కానీ, సైబరాబాద్ కానీ ఒక నోడల్ ఆఫీసర్ నియమించండి మూడు ప్రాంతాలకి. ఆ ఫోన్ నెంబర్ని ఓపెన్గా మీరు డిస్ప్లే చేసి అందరికి చెప్పినట్టయితే ఖచ్చితంగా ఏ గోరక్షకుడు అయినా ఏ సంతలో అయినా వాహనం ఎక్కినప్పుడు వాడు బై డిఫాల్ట్ ఆ నోడల్ ఆఫీసర్కి ఫోన్ చేసి, సార్ మా దగ్గర పలానా వెహికల్ లోడ్ అవుతుంది, ఇది ఇల్లీగల్ స్లాటర్కి వస్తుందని చెప్తే అది అక్కడనే కట్టడి అవుతుంది. హైదరాబాద్ సిటీ కూడా వచ్చేటువంటి పరిస్థితి రాదు. కాబట్టి ఇది పర్మనెంట్గా ఉండాలి సార్. ఇది కేవలం ఈ బక్రీద్ సందర్భంగా నోడల్ ఆఫీసర్ పెడితే పని కాదు. పర్మనెంట్గా నోడల్ ఆఫీసర్ అన్నట్టు అయినా ఈ గోవుల కోసం పనిచేసినట్టయితే హైదరాబాద్లో శాంతియుత వాతావరణం కొనసాగుతుంది. లేకపోతే ఖచ్చితంగా కర్ఫ్యూ వాతావరణం ఏర్పడేటువంటి ప్రమాదం ఉందని కూడా విషయం తెలియజేస్తున్నాను. ఎందుకంటే గోరక్షకుల్లో అసహనం అసహనం పూర్తిగా కోల్పోయింది. వాళ్ళు ఇప్పుడు ఏ సందర్భంలో అయినా కూడా ఓల్డ్ సిటీ వైపు వెళ్ళి ఆ గోవులను రక్షించుకోవడం కోసం దానికి సంబంధించినటువంటి వనరులు కూడా ఏర్పాటు చేసుకున్నాం మేము. ఓపెన్గా ఈరోజు ఈ ఈ మీటింగ్లో నేను చెప్తున్నాను, డబ్బులు కూడా ఏర్పాటు చేసుకున్నాం. మేము అవసరమైతే మేము కొనుక్కొని తెచ్చుకున్నాం. పోలీసులు వాటిని రెస్క్యూ చేయకపోతే ప్రిపేర్ అయ్యి వచ్చాం సార్ మేము. అందుకోసం దయచేసి మీరు వాటిని రెస్క్యూ చేయండి. అవన్నీ కూడా not fit for slaughter ఉన్నాయి. బహిరంగంగా ఎక్కడ కోయాలో ఎక్కడ కోయకూడదు అన్నటువంటి చట్టాలు ఉన్నాయి. ఆయన కూడా ఇళ్లలో పెట్టి కోసేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు వాళ్ళు బహిరంగంగా రోడ్డు మీదకి వస్తున్నారు. ఎంఐఎం సంబంధించిన వాళ్ళు వాళ్ళు వెహికల్స్ వాళ్ళ దగ్గర ఉండి విడిపించుకొని వెళ్తున్నారు. వాళ్ళను కూడా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది సార్. కట్టడి చేయకపోతే గోరక్షకులే వాళ్ళని కట్టడి చేసేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనిమల్ హస్బెండరీ మినిస్టర్ కూడా వారి కంట్రోల్లో ఉంది కాబట్టి ఒక దొంగని పట్టుకుంటే మీరు వాడిని తీసుకెళ్లి జైల్లో పెడతారు. అదే ఒక గోవును పట్టుకుంటే తీసుకొచ్చి గోశాలలో పెడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండాల్సినటువంటి గోశాలలు ఎనిమల్ హస్బెండరీ పక్క రాష్ట్రాల్లో చేస్తుంది కాబట్టి మీరు గోశాలలలో వదిలిపెట్టే బదులు మీరు సొంతంగా ఈ వ్యవస్థను ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారి అండర్లో ఉన్నటువంటి ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్ళి గతంలో కూడా వారు నాతో ఒకసారి చెప్పడం జరిగింది. ఒక వంద రెండు వందల ఎకరాలు అయితే నేను ఇస్తానన్నాడు. ఆ విషయం కూడా మీరు చొరవ తీసుకొని గోశాలలో గోవులని డొనేషన్స్ పైన దాతల సహకారంతో ఎంతకాలం నడపగలుగుతాం సార్? మీరు వాటిని ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసి రాష్ట్ర ప్రభుత్వం నుండి గోశాలలని మీరు ఏర్పాటు చేయగలిగితే ఈ రెస్క్యూ చేసిన గోవులన్నీ మీరు పెట్టినటువంటి గోశాలలకి తరలించేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ముఖ్యమైన విషయం, ఎక్కడైనా వాహనం పట్టుకుంటే ఆ వాహనం పోలీస్ స్టేషన్ దాకా పోవాల్సిన అవసరం కూడా లేదు సార్. అనవసరంగా పోలీస్ స్టేషన్ కాడ తీసుకెళ్ళి ఒక గంట రెండు గంటల సేపు అక్కడ ఆపడం వల్ల వాళ్ళందరూ కూడా మొబిలైజ్ అవుతున్నారు. మొత్తం ముస్లిమ్స్ అందరూ వచ్చేస్తున్నారు. అక్కడికి వచ్చేసరికి అక్కడ law and problem create అయ్యే పరిస్థితి. కాబట్టి ఫస్ట్ వెహికల్ ఎక్కడైనా దొరికిందంటే మరుక్షణమే దాని క్యాటిల్ పాయింట్ కానీ గోశాలలు కానీ, అది కూడా ఆథరైజ్డ్ గోశాల, కొన్ని గోశాలలో బ్యాక్ ఎండ్లో కూడా అమ్ముకుంటున్నటువంటి విషయాలు కూడా మా దృష్టికి వచ్చాయి, సార్ దృష్టిలో కూడా ఉంది. కాబట్టి అలాంటి గోశాలలు పంపించకుండా, ఉదాహరణకు వెల్దండలో ఒక గోశాల ఉంది, ఆ గోశాల రాత్రి ఇసి పెడితే పొద్దున కల్లా మళ్ళీ స్లాటర్కి వెళ్ళిపోతుంది, చేసిన ఫలితం కూడా ఉండదు. అందుకోసమే ఏ గోశాలల పైన ఎటువంటి అనుమానం ఉన్నా ఆ గోశాలకు పంపించకుండా ఖచ్చితంగా అక్కడ మేము రెస్క్యూ చేసిన క్యాటిల్ ఆ కస్టడీలో ఖచ్చితంగా ఉంటుంది, లేకపోతే ఒక ఫార్మర్ దగ్గర ఉంటుంది అన్నటువంటి గోశాలకే పంపించాలి. లేకపోతే ప్రభుత్వం చొరవ తీసుకొని ఒక ఆరు వందల ఎకరాలు ఏడు వందల ఎకరాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా మీరు చేయగలిగితే గోశాల నిర్వాహకులు గోరక్షకులు పెద్ద ఎత్తున మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా సార్. సెక్షన్స్ ప్రతి సెక్షన్ కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా బక్రీద్కి మీరు గూగుల్లో కొట్టినా కూడా తెలుస్తుంది, బక్రీద్కి ఏది కట్ చేయాలో ఏది కట్ చేయకూడదు అనేటువంటిది చాలా క్లియర్గా ఉన్నది. కేవలం మేకపోతు కానీ షీప్ కానీ గోట్ కానీ కట్ చేయాలి తప్ప ఇలాంటి పెద్ద పెద్ద గోవులని గో సంతతిని తీసుకొచ్చి కట్ చేయకూడదని కూడా వాళ్ళ మత పెద్దలు చెప్పినటువంటి వీడియోలు కూడా నేను చూశాను. దయచేసి మీరు మత పెద్దలను కూర్చోబెట్టి ఇది ఒక వేరే మతానికి ఇబ్బంది కలిగే విధంగా ఉన్నది, దయచేసి మీరు అలాంటి పనులు చేయకూడదని చెప్పేసి మీరు వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళతో కూడా మీరు ఒక మీటింగ్ పెట్టి ఇలాంటి విషయాలు చెప్పినట్టయితే ఖచ్చితంగా ఎవరు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు సార్. గోరక్షకులు రోడ్డు మీదకి రారు. ఆల్రెడీ మేము గోరక్షణ కోసం రోడ్డు మీదకి వచ్చినటువంటి పృథ్వీరాజ్ చందు అనేటువంటి గోరక్షకులు యాక్సిడెంట్లో చనిపోవడం కూడా జరిగింది సార్. ఇలాంటి పరిస్థితి రాకూడదు అని చెప్పేసి మీరు చేతులు జోడించి అధికారులు భగవంతుడు మీకు ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడు, ఐపీఎస్ చేశారు, ఇంత చదువుకున్నారు కాబట్టి చట్టాలను అమలు చేసినటువంటి బాధ్యతలో మీరు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గోవులను అన్నింటినీ కూడా రక్షించి మా మనసులో మెదులుతున్నటువంటి బాధని తొలగించండి తప్ప మా మనసులో బాధని మా ఆవేదనకు గురి అది ఆగ్రహానికి దారి తీర్చి రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ ఎటువంటి మత కలహాలకు దారి తీయకుండా చూసుకోవాల్సిన బాధ్యతలో మీరు ఉన్నారు, చేయగలుగుతారు. చేసి చూపించే శక్తి హైదరాబాద్ పోలీసు కాదు, ఎంటైర్ తెలంగాణ పోలీసుకు ఉంది కాబట్టి మీరు ఇది చేస్తారని పూర్తి నమ్మకంతో నేను ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా చేతులతో నమస్కరించి ముగిస్తున్నాను. జై గోమాత, హర హర మహాదేవ్.
Thank you.